హైవేస్ సాక్షిలో చూశారు, వెనకాల అటాచ్ చేస్తాను చూడండి. ఎంత దారుణం అండి అసలు. అమరావతిలో అక్కడ సెక్రటరియట్కి సంబంధించి టవర్స్ నిర్మించాలి. ఐకాన్ టవర్స్ అన్న సమ్ ఏదో పేరు కూడా అది పెట్టుకున్నారు వాళ్ళు. దానికోసం కింద ఫౌండేషన్ తీశారు చాలా లోతుగా. Then ఆ ఫౌండేషన్ సంబంధించి వర్క్స్ కొన్ని స్టార్ట్ అయ్యాయి. ఇక అతను జగన్మోహన్ రెడ్డి వచ్చాడు, దాన్ని అసలు వదిలేశాడు. ఫౌండేషన్ తీసి అక్కడి నుంచి మొత్తం నిర్మాణం లేపాలని మొత్తం లోతుగా తవ్వారు కదా. జగన్మోహన్ రెడ్డి వాటిని వదిలేసేటప్పటికి ఆ స్థలం అంతా కూడా నీళ్ళు నిండిపోయింది. కొన్ని ఎకరాల్లో మొత్తం నీళ్ళే. ఎలా? వరదలు వచ్చి కాదు, ఆల్రెడీ ఆ ప్రాంతాన్ని లోతుగా తవ్వటం వల్ల, జగన్మోహన్ రెడ్డి నిర్మాణాలు సాగించడం వదిలేయటం వల్ల అదొక చెరువులాగా ఫామ్ అయిపోయింది. పైనుంచి వరదలు వచ్చి ఇట్లా ఏం లేదు అక్కడ. దానిని వీళ్ళు ఎలా చూపించారు? వరదలకు మునిగిపోయింది అమరావతి అంటూ. కడుపుకు అన్నం తింటున్నారు, ఏం తింటున్నారు అసలు? జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి దుర్మార్గ పని రాది, అరాచకం రాది. మొన్న ఐఐటి చెన్నై వాళ్ళు వచ్చారు. ఈ ఫౌండేషన్ మీదే పనులు చేయొచ్చా లేదా, ఎందుకు ఈ ఐదు సంవత్సరాల పాటు నీళ్ళలో నానుతూ ఉంది ఆ ఫౌండేషన్ అంతా. అది కూడా ఆ పైన ఉన్నటువంటి ఇనుము కానీ రిమైనింగ్ అది పనికి వచ్చిద్దా పనికిరాదా, ఎలా ఏంటి, ఇది మొత్తం తీసేసి మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలా, లేదా దీని మీదే చేయొచ్చా, చేస్తే ఎన్ని టవర్లు వేయొచ్చు ఏంటి మొత్తం చెప్పాలి కదా. వాళ్ళు మొత్తం పరిశీలించడానికి అక్కడికి వస్తే వాళ్ళు వెళ్తాను కూడా చిన్నపాటి పడవలు తయారు చేయాల్సి వచ్చింది, బోట్స్. దాంతో వెళ్ళి వాళ్ళు చూసి వచ్చారు. దీనిని చూపించి సాక్షిలో వరదలు వచ్చే అమరావతి మునిగిపోయిందని చెప్పేసి అన్నారండి. మన దగ్గర వాడు కామెంట్ పెట్టాడు, నేను ఓపెన్గా మాట్లాడుతున్నా సార్, కేరళ వరదలు విన్న తర్వాత అమరావతిలో వరదలు వచ్చినాయి, మొత్తం మునిగిపోయింది, ముందు దాని గురించి చెప్పండి అని అంటాడు వాడు. ఒరే వైసీపీ ఇంకా మీ పార్టీ అన్నట్టు ఎవరైనా అన్నారు అంటే మీలో ఈ రోజుకి రోజుకి సరికొత్త వైరస్ ఎక్కించుకుంటున్నట్టే లెక్క. ఇంత దారుణం ఏంటి, ఇంత దుర్మార్గం ఏంటి అసలు? అమరావతిలో వరదలు రావురా నాయన, అసలు ఛాన్సే లేదు అక్కడ. అమరావతిని ఎంపిక చేసుకుంది ఎందుకు? పక్కనే కృష్ణానది ఉంది, పుష్కలంగా నీరు సమృద్ధిగా దొరుకుతుంది, అండ్ గ్రౌండ్ లెవెల్ వాటర్ ఈజీగా వస్తాయి. ఎన్ని వందల సంవత్సరాలు నీటికి సమస్య ఉండదు. ఒక రాజధానికి సమృద్ధిగా నీరు దొరుకుతుంది అంటే ఇంకా దాని డెవలప్మెంట్ ఎవడు ఆపలేడు.
ఐకానిక్ టవర్స్ కోసం అని చెప్పేసి స్థలంలో తవ్వకాలు జరిపితే అది జగన్ రెడ్డి వదిలేస్తే అందులో నీళ్లు వర్షపు నీళ్ళు చేరి చెరువులాగా ఫామ్ అయితే దానిని వరదనట్టు వాడు చూపడం ఏంటి, అది నమ్మటం ఏంటి, అండ్ పిచ్చి పిచ్చిగా ఇంకా ట్రోలింగ్లు చేయటం ఏంటి? ఇవన్నీ చూపిస్తూ పెట్టుబడులు పెట్టద్దని చెప్పేసి మరి కొంతమంది చెత్తనాకొడుకులు మరలా పోస్టులు అవన్నీ ఇవన్నీ. అసలు నిజంగా వైసీపీ వాళ్ళు కానీ జగన్ సపోర్ట్స్ కానీ కంపరం పుడతా ఉంది, భూమికి భారంలా తయారయ్యారు వీలైతే మాత్రం.